ఉమ్మడి సారంగపూర్ మండల మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, మరి ఈరోజు అభివృద్ధి అనే నినాదం ఎత్తుకొని మరి ఇక్కడ కాలయాపన చేస్తూ మరి అభివృద్ధి ముసుగులో సొంత అభివృద్ధి చూసుకుంటున్నటువంటి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి MLA గారు ఊ అన్న ఆ అన్న అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ప్రజలను మభ్యపెడుతుండడంతో మరి మా ఉమ్మడి సారంగపూర్ మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా మాజీ సింగిల్ విండో CHAIRMAN సీనియర్ నాయకులు సాయి సత్యంరావు గారు, మా జనరల్ సెక్రటరీ అన్న గంగారెడ్డి అన్న, మా మాజీ మండల పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ మల్లేష్ అన్న, అదేవిధంగా మా గ్రామ శాఖ అధ్యక్షుడు నాగనూరు లచ్చంపేట, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా సాంబార్ గంగాధర్ గారు, భాస్కర్ నాయక్ గారు, చాలామంది కూడా వీళ్ళందరూ కలిసి మేమందరం కలిసి ఒక కుటుంబంలో BRS పార్టీ ఒక కుటుంబం అని చెప్పేసి కదిలి ఆనాడు కాలుకు బట్ట కట్టకుండా తిరిగి మనం అందరం కూడా MLA గారిని గెలిపించినాం కదా. మరి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి బీర్పూర్ పోతే అభివృద్ధి, సారంగపూర్ వస్తే అభివృద్ధి, JAGTIAL పట్టణంలో అభివృద్ధి, రూరల్ పోతే అభివృద్ధి, అర్బన్ పోతే అభివృద్ధి, హైదరాబాద్ నుంచి కూడా నేను అభివృద్ధి కోసం పోయినా డబుల్ బెడ్రూమ్ పోతే అభివృద్ధి అని మాట్లాడుతున్నాడు కదా మేడం. మనం అందరం కూడా మరి గతంలో ఇచ్చినటువంటి వర్కులు ఇప్పటికి కూడా పనులు ఎందుకు కాలేదు ఒక్కసారి మేమందరం కూడా మరి ఈ అభివృద్ధి ముసుగులో మరి వ్యవస్థ నడిపిస్తున్నటువంటి MLA గారిని సూటిగా ప్రశ్నిద్దామని ఈ యొక్క మీడియా సమావేశాన్ని మరి పెట్టడం జరిగింది. మరి వల్ల 10 ఏళ్ల పాలనలో, 10 సంవత్సరాల పాలన మరి చిన్న ఉన్నటువంటి ఆ యొక్క చెరువును పెద్దగా చేయాలనే ఆలోచన వాళ్ళకు రాలేదు. కాగా మరి ఇవాళ వచ్చి ఇలా ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి కోసం అని వెళ్ళారు. ఇవాళ బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టుకు ఒక చిన్న తలుపు పెట్టాలి అంతే, ఆ షట్టరే బిగిస్తలేరు మీరు. బీర్పూర్ రోళ్లవాగు షట్టరే బిగిస్తలేరు. ఇవాళ మళ్ళీ అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈ ప్రజలను మభ్యపెట్టడమే అవుతుంది తప్ప మరి ఏం అభివృద్ధి కనబడతలేదు. ఆనాడు మీరున్నప్పుడే కదా అధిక వర్షపాతం వల్ల మరి రోళ్లవాగు ప్రాజెక్టు తెగితే పాపం రైతుల హద్దులు కూడా చెదిరిపోయినాయి. హద్దులు కూడా నా భూమి ఏదని వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఆనాడు ఏర్పడ్డది. మరి ఇప్పటికైనా కూడా ఇప్పుడు మళ్ళీ పొలాలు కోతలకు వచ్చినాయి, వాటర్ ఎక్కువైతే వాటర్ వెళ్ళిపోతూ ఉంటే హార్వెస్టర్ కొయ్యరాదు.
అదేవిధంగా వాటర్ నిల్వ ఉంటాయి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఒక షట్టర్ బిగించలేని మరి దీన స్థితిలో మీరున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక షట్టరే బిగిస్తలేరు, ప్రజలను ఇటు సారంగపూర్ ప్రజలను మభ్యపెడుతున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి చేసిరు? BRS పాలనలో కాని అభివృద్ధి ఇప్పుడు ఏం అభివృద్ధి చేసిరో మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి ఒక పక్క ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, ఇలా సఫాయి కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, ఆశా వర్కర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఉద్యోగులకు డిఏలు పెంపు చేస్తా అన్నారు, అది ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడి గొంగలు అక్కడనే ఉన్నది. కనీసం పల్లెను సాపు చేద్దాం, పట్టణాన్ని సాపు చేద్దామన్న నిధులు లేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడ మురికి వాడలు అక్కడే ఉన్నాయి, కనీసం రోడ్డు ఊడ్చే పరిస్థితిలో లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో మరి మీరు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో మరి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కొత్త నిధుల మీద మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది, నేను నిధులు తీసుకొస్తాను. మరి పాత ఫండ్స్ కూడా మరి సారంగపూర్ మండలంలో మీరు కోనాపూర్ బ్రిడ్జి కేసీఆర్ గారి నాయకత్వంలో కొప్పులీశ్వరన్న గారితో మనం ఫౌండేషన్ వేసుకున్నాం. 5,50,00,000 వరకు ఆ యొక్క ఫండ్స్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాలకు స్థానం లేదని చెప్పేసి మరి చెప్తా ఉన్నారు. నిజంగా కూడా టెంపుల్ అన్నీ కూడా, దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి కావాలి. ప్రజల యొక్క మానసిక ప్రశాంతత కోసం, ప్రజలు ఆధ్యాత్మికంగా జీవించడం కోసం మీరు అన్నట్టు అభివృద్ధి కావాలి. కానీ మీరు ఏదైతే కోటి రూపాయలు తీసుకొస్తా, కోట్ల రూపాయలు తీసుకొస్తా, నేను నిధులు అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తా అని చెప్తా ఉన్నారు కదా, మరి కోట్ల నిధులలో మరి మీకు కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కోట్ల వరదల నిధులలో మరి ఆ అభివృద్ధి ముసుగులో కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి మరి కాంట్రాక్ట్లు ఇవన్నీ ఎవరు పని చేస్తూ ఉన్నారు? అటు సీనియర్ నాయకులు కూడా విమర్శిస్తూ ఉన్నారు, ఈ వీళ్ళెవరు, వాళ్ళెవరు, ఈ పని చేసే వాళ్ళు ఎవరు అని చెప్పేసి. మరి ఇవాళ మీరు BRS పార్టీ పాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క సారంగపూర్ మండలంలో, బీర్పూర్ మండలంలో ఒకటే అడుగుతా ఉన్నా నేను, దాదాపు 95% బీర్పూర్ రోలవాగు ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ గారి హయాంలో జరిగింది. గత 75 సంవత్సరాలు ఇస్తలేరు, టెండర్ అయింది, శిలాఫలకం అయింది. మరి పాత పనులే కదా కొనసాగించాల్సిన బాధ్యత మీ పైన ఉంటది కదా. మరి కేసీఆర్ నాయకత్వంలో MLA గా ఉండి ఇప్పుడు ఆ పని చేస్తే కేసీఆర్కు పేరు వస్తుందని చెప్పేసి పని చేస్తలేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కొత్త నిధులు తీసుకురా, పాత నిధులు అయితే పని చేయండి కదా. ఆ పనులు అట్లనే పెట్టుకొని నేను కోట్ల నిధులు తీసుకొస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పడం నిజంగా కూడా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ రంగపేట నుంచి ఆలూరు రోడ్ లింక్ రోడ్డు 1,60,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి, టెండర్ అయినాయి. మరి దాన్ని ఎందుకు పూర్తి చేస్తలేరు? ఇలా ఒడ్డల కాలనీలో 65 లక్షల రూపాయలు, ఒడ్డల కాలనీలో కూడా 65 లక్షల రూపాయలు ఆల్రెడీ కేసీఆర్ నాయకత్వంలో శాంక్షన్ అయినాయి, టెండర్ అయినాయి. మరి అది కూడా పూర్తి ఎందుకు చేస్తలేరు? ఇలా బట్టపల్లి బతుకమ్మ ఒర్రె దగ్గర 45 లక్షలు, అటు చాలా మంది రైతులు వ్యవసాయ భూములు ఉన్నాయి, అటు పంట పండించుకోవడానికి వెళ్తారు, ఆ రైతులకు ఇబ్బంది కలుగుతుందని ఆనాడు మరి కేసీఆర్ గారిని అడగగానే 45 లక్షల రూపాయలు పెట్టిండ్రు కదా. ఆ పనులన్నీ కూడా ఎందుకు పెండింగ్ ఉన్నాయి? ఇగో శిలాఫలకాలు కూడా మీరే వేసారు. శిలాఫలకాలు కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా శిలాఫలకాలు మీరే వేసిండ్రు. వీటిని కొనసాగించాల్సినటువంటి ఉన్నటువంటి ధర్మపూరికి ఎట్లా నిధులు ఇస్తారో, మనకి ఎట్లా నిధులు ఇవ్వరో అడగాల్సినటువంటి హక్కు మీ మీద ఉంటుంది. ఒక MLA గా మీకు ఆ బాధ్యత ఉంటుంది. మీకు కావాలంటే మీతో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీకు బలంగా నిలబడి మరి నిధులు ఎట్లా రాబట్టాలనో రాబట్టుగా తీసుకొచ్చే మరి హక్కు మీ పైన ఉంటుంది. అది కూడా పూర్తిగా మర్చిపోయి ఇవాళ నేను కాంగ్రెస్లో పోతేనే డబ్బులు వస్తాయి, అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఇళ్ళను ప్రజలను మభ్యపెట్టడం, 6 గ్యారంటీలతోటి ఆల్రెడీ అడుగు ముట్టినట్టు వేసిండు. ప్రజల జీవితాలను ఆగం చేసినటువంటి ఇలా రేవంత్ రెడ్డి మాటలే అసలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. పల్లెల్లో కానీ పట్టణాల్లో రేవంత్ రెడ్డి మాటను కూడా ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. అటువంటిది ఆ బూటక మాటలు చెప్పే పార్టీలోకి వెళ్ళి మీ మాటలు కూడా మరి అభివృద్ధి అని చెప్తే ఎవరు నమ్ముతారో అది ఆ భగవంతుడు తెలుసు, మీకే తెలుసు అని చెప్పేసి మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. ఇలా పెంబట్ల.